Jaya Jaya Gopi Jana Gopi Jana Yamuna Hare Krishna, Hare Krishna, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare Rama, Rama Hare Krishna Hare Krishna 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 Hare Rama. Hare Krishna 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 Hare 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 Rama Ram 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 Hare Hare. Hare Krishna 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 Hare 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 Rama Ram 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 Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Jaya Radha Govinda Rama Rama Govinda Jaya Gauranga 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 Jaya Prabhupada. Prabhupada. జై శ్రీల ప్రభుపాద్ కి, శ్రీమద్ భాగవతం కి.
ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. దేహం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీ గురుం వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీరాధా కృష్ణ పాదాన్ సహగణ లలితా శ్రీ విశాఖాన్వితాం చ. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి నిధి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరద్విషే నమః. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధా కాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభో నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీమద్భాగవతం की జై. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 నారాయణం నమస్కృత్యం
నారాయణం నమస్కృత్యం
నరం చైవ నరోత్తమం
నరం చైవ నరోత్తమం
దేవీం సరస్వతీం వ్యాసం
దేవీం సరస్వతీం వ్యాసం
తతో జయముదీరయేత్.
తతో జయముదీరయేత్.
నష్టప్రాయేష్వభద్రేషు
నష్టప్రాయేషు
నిత్యం భాగవత సేవయా
నిత్యం భాగవత సేవయా
భగవతీరుత్తమ శ్లోకే
భగవతే ఉత్తమ శ్లోకే
భక్తిర్భవతి నైష్టకీ.
భక్తిర్భవతి నైష్టికి
మూకాం కరోతి వాచాలం
మూకాం కరోతి వాచాలం
పంగుం లంఘయతే గిరిం
పంగుం లంఘయతే గిరిం
యత్కృపాతమహం వందే
యత్కృపాతమహం వందే
శ్రీగురుం దీనతారిణం
దీనతారిణం
పరమానందమాధవం
పరమానందమాధవం
శ్రీ చైతన్య ఈశ్వరం.
శ్రీ చైతన్య ఈశ్వరం.
కృష్ణాయ వాసుదేవాయ
కృష్ణాయ వాసుదేవాయ
దేవకీ నందనాయ చ
దేవకీ నందనాయ చ
నందగోపకుమారాయ
నందగోపకుమారాయ
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
నమః పంకజనాభాయ
నమః పంకజనాభాయ
నమః పంకజమాలినే
నమః పంకజమాలినే
నమః పంకజనేత్రాయ
నమః పంకజనేత్రాయ
నమస్తే పంకజాంగ్రయే.
నమస్తే పంకజాంగ్రయే.
చదువుతున్న శ్రీమద్భాగవతం ప్రస్తావన. ధర్మజ్ఞానాదులను కూడి శ్రీకృష్ణ భగవానుడు తన స్వధామమునకు నిష్క్రమించిన పిమ్మట సూర్యుని వలె తేజోవంతమైన ఈ భాగవత పురాణం ఉదయించింది. కలియుగం నందు అజ్ఞాన గాఢాంధకారంచే దృష్టి లోపించిన మానవులు ఈ పురాణం నుండి వెలుగును పొందగలరు. శ్రీమద్భాగవతం 1వ స్కందంలో 3వ అధ్యాయం 43వ శ్లోకంలో ఇది చెప్పబడింది. భారతదేశపు కాలాతీత జ్ఞానము వేదమునందు ప్రకటితమై ఉన్నది. అట్టి వేదములు అనడి పురాతన సంస్కృత గ్రంథములు మానవ పరిజ్ఞానముకు సంబంధించిన అన్ని రంగముల సమాచారము ఇచ్చుచున్నది. ఇందులో శ్రవణ విధానము భద్రపరపబడిన వేదములు 5000 సంవత్సరముల క్రిందట భగవానుని గ్రంథకర్త అవతారమైన శ్రీల వ్యాసదేవునిచే తొలిసారిగా గ్రంథస్థము చేయబడింది. ఆ విధంగా వేదమును గ్రంథస్థం చేసిన పిమ్మట అతడు వాటి అందరి సారమును వేదాంత సూత్రములుగా ప్రకటించినాడు. ఆ వేదాంత సూత్రములకు అతడు పొసిగిన సహజ భాష్యమే శ్రీమద్భాగవతం. వ్యాసదేవుని ఆధ్యాత్మిక జీవనపు పక్వస్థితిలో అతని గురువైన నారదముని నిర్దేశం నందు ఇది రచింపబడింది. కనుకనే వేద వృక్షపు పక్వ ఫలముగా వర్ణింపబడిన శ్రీమద్భాగవతం వేద జ్ఞానం యొక్క సమగ్రమును మరియు ప్రామాణికమును అయిన వ్యాఖ్యానమై ఉంది. శ్రీమద్భాగవతమును రచించిన పిమ్మట వ్యాసదేవుడు దాని సారమును తనయుడైన శుకదేవ గోస్వామికి బోధించు. తదనంతరం శుకదేవ గోస్వామి సంపూర్ణ భాగవతమును హస్తినాపురం నేటి ఢిల్లీ యందు గంగా తటమున ఋషి సభలో పరీక్షిత్ మహారాజుకు వినిపించారు. పరీక్షిత్ మహారాజు ప్రపంచ చక్రవర్తి మరియు గొప్ప రాజర్షి. ఒక వారం రోజుల్లో మరణం సంభవించిన హెచ్చరికను విని అతడు రాజ్యమును త్యజించి అటు పిమ్మట ప్రాయోపవేశం చేసి ఆధ్యాత్మిక జ్ఞానమును సంపాదింపగోరుచు గంగా తటమును చేరి శుకదేవ గోస్వామిని పరీక్షిత్ మహారాజు అడిగిన గంభీర విచారణచే శ్రీమద్ భాగవతము ఆరంభమగుతున్నది. మీరు సాధువులకు మరియు భక్తులకు గురువు వంటి వారు కనుకనే సర్వమానవులకు ముఖ్యముగా మరణమాసన్నమైన వానికి పూర్ణత్వ మార్గమును చూపమని మిమ్ము అర్థించుచున్నాను. మనుజుడు శ్రవణము చేయవలసినది, కీర్తించవలసినది, స్మరించవలసినది, అర్పించవలసినది ఏదియో మరియు అతడు చేయరానిది ఏదియో తెలియచేయుడు. దయచేసి ఇది అంతయు నాకు వివరింపుడు. పరీక్షిత్ మహారాజు అడిగిన ఈ ప్రశ్నకు మరియు పలు ఇతర ప్రశ్నలకు ఆత్మతత్వం మొదలుగా విశ్వమూలము వరకు గల సమస్త విషయములను అన్వయించుతూ శుకదేవ గోస్వామి వస్తున్న సమాధానము ఋషి సంగమునంతటిని 7 దినములు నిర్విరామంగా రాజు మరణం వరకు ధ్యానమగ్నమును చేసింది. శుకదేవ గోస్వామి ఆ విధంగా శ్రీమద్భాగవతమును తొలిసారి ప్రవచించినప్పుడు ఆ సభయందు ఉపస్థితుడై ఉన్న సూత గోస్వామి తదనంతరము నైమిషారణ్యమున ఋషి సంగమునకు దానిని వివరించింది. జనులు ఆధ్యాత్మిక శ్రేయస్సును విచారించిన ఆ ఋషులు ఆరంభ దశలోనున్న కలియుగపు దుష్ట ప్రభావమును ప్రతిక్రియ చేయుటకై దీర్ఘకాల యజ్ఞమునొకదానిని చేయ సంకల్పించి సమకూడి ఉంది. వేదజ్ఞాన సారమును గూర్చి ప్రవచింపమని ఋషులు అర్థించగా శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజునకు ప్రవచించిన రీతిగా సూత గోస్వామి శ్రీమద్భాగవతపు 18,000 శ్లోకములను ప్రవచించారు. సూత గోస్వామి పరీక్షిత్ మహారాజు అడిగిన ప్రశ్నలను మరియు వాటికి శుకదేవ గోస్వామి వసిగినటువంటి సమాధానమును సమన్వయపరచుటయేగాక నైమిషారణ్యమున సమకూరిన ఋషుల పక్షమున పలికినటువంటి శౌనక ప్రశ్నలకు కూడా కొన్ని మార్లు ప్రత్యక్షంగా సమాధానం ఒసిగినట్లు శ్రీమద్భాగవతపు శ్రోత తెలుసుకోగలుగుతాడు, ఆకర్ణించగలుగుతాడు. కనుకనే ఈ గ్రంథమున ఒకే మారు 2 సంభాషణలు మనకు గోచరించును. అందు ఒకటి గంగా తటమున శుకదేవ గోస్వామి మరియు పరీక్షిత్ మహారాజుల నడుమ జరగగా, రెండవది శౌనక ఋషి అధ్యక్షతన గల నైమిశారణ్య ఋషులు మరియు సూత గోస్వామి నడుమ జరిగి ఉండెను. వీటితో పాటు శుకదేవ గోస్వామి పలుమార్లు వివిధ చరిత్ర సంఘటనలను తెలియజేయచ్చు నారదముని మరియు వసుదేవుడు వంటి మహాత్ముల నడుమ జరిగినట్టి సుదీర్ఘ తాత్విక చర్చలకు సంబంధించిన విషయమును సైతము పరీక్షిత్ మహారాజుకు ఉపదేశము గావించినప్పుడు తెలియజేసింది. శ్రీమద్భాగవత చరిత్ర యొక్క ఈ కొద్దిపాటి అవగాహనతో పాఠకుడు ఒకదానితో నొకటి కలిసి ఉండు పలు సంవాదములను వివిధ సన్నివేశములను సులభముగా అవగతం చేసుకొనగలడు. గ్రంథమునందు తత్వజ్ఞానమే గాని కాలక్రమానుసారమైన వివిధ విధము అంతగా ముఖ్యమైనది కానందున గంభీర సందేశము సంపూర్ణంగా నెరుగుటకై ప్రతి ఒక్కరూ ఈ గ్రంథ విషయం నందు శ్రద్ధ వహించిన చాలును. ఈ శ్రీమద్భాగవత అనువాదకులు దీన్ని పంచదార చిలకతో పోల్చిరి. ఎచ్చట రుచి చూచినను అదే ఒక మధురమును కలిగి ఉన్నట్లుగా మరియు రసాస్వాదనీయముగా ఉన్నట్లుగాను మీరు గాంచగలరు. కనుక శ్రీమద్భాగవతము రుచి చూచుటకు ఈ భాగవత సంపుటంలో ఏ సంపుటము నుండైనను పఠనమును ఆరంభించవచ్చును. కానీ అట్టి ప్రాథమిక రసాస్వాదనము పిమ్మట శ్రద్ధావంతుడైన పాఠకుడు ప్రథమ స్కందమును చేపట్టి ఒక స్కందము తరువాత వేరొక దానిని చేరుచు సహజమైన క్రమ పద్ధతిలో శ్రీమద్భాగవతం పఠించవలని ఉపదేశముసగబడింది. శ్రీమద్భాగవతపు ఈ కూర్పు ఈ అతి ముఖ్య గ్రంథమునకు వసగబడిన విస్తృత వ్యాఖ్యాన సహిత తొలి ఆంగ్లేయానువాదమై ఉన్నది. ఇప్పుడు ఇది ఆంగ్ల భాషను మాట్లాడే వారికి విస్తారంగా లభించుతున్నది. దీని అందరి మొదటి 12 సంపుటములు ప్రథమ స్కందం నుండి దశమస్కందం తొలి భాగం వరకు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు మరియు భారతదేశపు ధార్మిక తాత్విక చింతనయందు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన బోధకులను అగు శ్రీ శ్రీల భక్తి వేదాంత స్వామి ప్రభుపాద వారి పాండిత్యపూర్ణము మరి భక్తిమయమును అయిన కార్యం యొక్క ఫలమై ఉంది. ఆయనకు గల ఉత్కృష్టమైన సంస్కృత పాండిత్యము, వైదిక సంస్కృతి భావములతో పాటుగా నవీన జీవన విధానములతో గల సన్నిహిత పరిచయం రెండును కలిపి ఈ అతి ముఖ్యమైన గ్రంథపు దివ్యముగు వ్యాఖ్యానము పాశ్చాత్యులకు వెల్లడించినట్లుగా చేసినది. క్రీస్తు శకం 1977 సంవత్సరం నందు శ్రీల ప్రభుపాదుల వారి ఈ ప్రపంచం నుండి నిష్క్రమించిన పిమ్మట శ్రీమద్భాగవతపు అనువాదము మరియు వ్యాఖ్యానములనడి మహత్కార్యము వారి శిష్యులైన హృదయానందదాసు గోస్వామి మరియు గోపీ పరానధన దాసులచే కొనసాగించబడింది. పలు కారణముల చేత పాఠకులు ఈ గ్రంథమును విలువైనదిగా భావించగలరు. భారతీయ సంస్కృతి మూలం నందు అభిరుచిని కలిగిన వారికి తత్సంబంధిత ప్రతి విషయం నందు విస్తృత విచారణకు ఇది గొప్ప ఆకారమై ఉన్నది. తత్వము మరియు ధర్మములకు సంబంధించిన విద్యార్థులకు భారతదేశపు గంభీరమైన ఆధ్యాత్మిక సంస్కృతి యొక్క భావమును అవగతము చేసుకున్నట్లు శ్రీమద్భాగవతము సూక్ష్మ దృష్టిని వసుగుతున్నది. సామాజికవేత్తలకు మరియు మనుష్య వర్ణనా శాస్త్రజ్ఞులకు ఈ శ్రీమద్భాగవతము వైదిక సంస్కృతి అంటే శాంతిమయంగాను మరియు శాస్త్రీయంగాను ఏర్పాటు చేయబడిన ఈ గ్రంథము పనిచే విధానం వెల్లడి చేస్తుంది. అట్టి వేద సంస్కృతికి సంబంధించిన సిద్ధాంతములు అత్యంత వికసితమగు ఆధ్యాత్మిక ప్రపంచ దృష్టిపై ఆధారపడి పూర్ణము కావింపబడింది. సాహితీ విద్యార్థులు శ్రీమద్భాగవతం ఒక దివ్య కవితా గ్రంథంగా తెలియగలరు. మానసిక శాస్త్ర విద్యార్థులకు ఈ గ్రంథము చైతన్యము, నైజము, మానవ నడవడిక, అనన్యతత్వముకు సంబంధించిన తాత్విక అధ్యయనంపై ముఖ్యమైన దృష్కోణములను అందించగలదు. ఇక చివరికి ఆధ్యాత్మికతను తెలియగోరు వారికి ఈ శ్రీమద్భాగవతం అత్యున్నత జ్ఞానమును మరియు పరతత్వానుభవమును పొందుటకై సులభము మరియు ఆచరణ యోగ్యము అయిన మార్గదర్శనము గోచుతున్నది. భక్తివేదాంత బుక్ ట్రస్ట్ వారిచే వెలువరింపబడిన ఈ పలు సంపుట గ్రంథము ఆధునిక మానవుని విజ్ఞాన, సాంస్కృతిక, ఆధ్యాత్మిక జీవనమునందు సుదీర్ఘ కాలము అత్యంత ప్రముఖ స్థానమును ఆక్రమించగలదు. ఈ ప్రస్తావనలో మొదటగా శ్రీమద్భాగవతంలోని మొదటి అధ్యాయం మొదటి స్కందము మూడో అధ్యాయము 43వ శ్లోకంలో ఏం చెప్పారంటే, కృష్ణుడు ఈ యొక్క భౌతిక ప్రపంచాన్ని వీడాడని, వీడినప్పుడు ఆయనతో పాటు ధర్మము, జ్ఞానంతో పాటు అన్ని సత్లక్షణాలు కూడా ఆయనతో వెళ్ళిపోయి, అలా వెళ్ళిపోయినప్పుడు ఈ యొక్క లోకము అంధకారమైనప్పుడు మళ్ళీ ఏమిటి అందరూ ప్రార్థన మేరకు భాగవతము ఒక జ్యోతిలాగా వెలుగుతూ ఈ ప్రపంచానికి వెలుగునిస్తూ ఈ భూ ప్రపంచానికి వచ్చిందని ఇక్కడ చెప్పారన్నమాట. ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఈ వేదాలు ఏవైతే ఉన్నాయో ఈ వేదాలకి పూర్తిగా అంటే సారంగా ఇవ్వబడ్డది ఏమిటి అంటే శ్రీమద్ భాగవతం. ఈ వేదాల యొక్క పక్వ ఫలము అంటారు. ఏంటి వేదాలు ఒక పెద్ద వృక్షం అయితే దాని నుంచి వెలువడినటువంటి ఒక ఫలం ఏదైతే ఉందో ఆ ఫలమే ఈ శ్రీమద్ భాగవతం. అందుకని శుకదేవ గోస్వామి ఈ యొక్క భాగవతం మూడో శ్లోకం నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖదామృతం ద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. అంటే నిగమకల్పతరోర్గళితం, ఈ యొక్క శ్రీమద్భాగవతం ఏదైతే ఉందో ఇది ఒక మామిడి చెట్టుకు కాసినటువంటి పక్వ ఫలం అన్నమాట. ఏమిటి ఇది? సుఖముఖదామృతం ద్రవ సన్నిహితం అంటే చిలక కొట్టిన జామ పండు లాంటిది అన్నమాట. అంటే ఈ పండు చిలక కూడా కొట్టింది. ఒక పండు చక్కగా పక్వం అంటే పండి దాన్ని చిలక కొరికింది అనుకోండి, ఎంత స్వీట్గా ఉంటుంది. అట్లనే ఈ యొక్క శ్రీమద్భాగవతం అనే పండిన ఫలము శుకదేవ గోస్వామి అనే చిలక ద్వారా ఏమిటి చెప్పబడింది కాబట్టి ఇది ఇంకా మధురంగా ఉంటుంది అన్నమాట. శ్రీమద్భాగవతము యాక్చువల్లీ ఈ భగవంతుని యొక్క గ్రంథావతారమైన శ్రీల వ్యాసదేవునిచే రచింపబడింది, ఆ గ్రంథస్థం కావించబడతాం. అయితే వ్యాసదేవుడు ఫస్ట్ నిన్న కూడా మనం చెప్పుకున్నాం, వేదాలన్నింటినీ రాశారు. వేదాలని మళ్ళీ సరళతరం చేస్తూ ఏమిటి పురాణాలను రాశారు. ఉపనిషత్తులు మళ్ళీ దాన్ని అష్టాదశ పురాణాలను రాసిన తర్వాత దాన్ని సరళతరం చేస్తూ ఉపనిషత్తులు రాశారు. ఏంటి ఇవన్నీ రాసినప్పటికీ కూడా మహాభారతము, రామాయణం ఇటువంటి ఇతిహాసాలు రాసినప్పటికీ కూడా వ్యాస భగవానుడి హృదయంలో ఎంతో కొంత అసంతృప్తి నెలకొంది. అప్పుడు ఆయన బద్రికాశ్రమం వద్ద సరస్వతీ నది ఒడ్డున చింతతో కూడుకుని హృదయంతో కూర్చొని ఉన్నప్పుడు ఆయన గురువు గారు అయినటువంటి నారదముని ఆ పక్కగా వచ్చి ఆయనకి దివ్య జ్ఞానాన్ని బోధిస్తారు. నువ్వు వేదాలను వివరిస్తూ ఆ వేదాలకి భాష్యాన్ని రాస్తూ ఏమిటి ఎన్నో రకాలుగా రాసినప్పటికీ అందులో భక్తి గురించి పూర్ణ సమాచారాన్ని నువ్వు ఇవ్వలేదు. భక్తి అంటే ఏమిటి? భగవంతుని నామము, రూపము, లీలలు, గుణాలను గురించి వెల్లడి చేసేది, ఆ భక్తుల యొక్క దివ్య చరిత్రలతో కూడినటువంటి భాగవతము నువ్వు వివరించలేదు. అందుకని నీకు ఈ అసంతృప్తి కలిగింది. ఇప్పుడు ఏం చేస్తావంటే నువ్వు చక్కగా భగవంతుని భక్తుల యొక్క నామరూప గుణ వైభవాన్ని నువ్వు కీర్తించు అని ఆదేశించినప్పుడు చెప్పినప్పుడు శ్రీల వ్యాసదేవుడు వారు ఈ యొక్క భాగవతాన్ని రాసి పెన్ను పక్కన పెట్టేశారన్నమాట. అంటే వ్యాసదేవుడు వారు చక్కగా సంతృప్తి చెంది పెన్ను పక్కన పెట్టారు. అలా వేదాలకి ఏమిటి వేదాంత భాష్యంగా ఈ యొక్క శ్రీమద్ భాగవతం వచ్చిందన్నమాట. వచ్చిన తర్వాత ఈ శ్రీమద్ భాగవతాన్ని ఏమిటి పరీక్షిత్ మహారాజు అంటే ఆయన గొప్ప రాజు, ఏమిటి గొప్ప భక్తుడు. ఆయనకి 7 రోజుల్లో మరణం ఉంది అని తెలిసిన తర్వాత ఆయన ఢిల్లీ దగ్గర గంగా తటం హస్తినాపురానికి దగ్గర గంగా నది ఒడ్డున 7 రోజులు ఏం చెయ్యాలని తెలుసుకోవడం కోసం ఎదురు చూస్తున్న సమయంలో శుకదేవ గోస్వామి అటుగా వస్తారు. శుకదేవ గోస్వామి అటుగా వచ్చినప్పుడు అప్పుడు పరీక్షిత్ మహారాజు అడుగుతారు, నేను 7 రోజుల్లో చనిపోతున్నాను, ఈ 7 రోజుల్లో నేను తెలుసుకోవాల్సింది చేయవలసింది ఏమి, వినవలసింది స్మరించవలసింది ఏమి, నేను చేయకూడని ఏమిటి నాకు తెలపండి. ఇప్పుడు శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజుకి శ్రీమద్ భాగవతం గురించి చెప్పారన్నమాట. ఆ శ్రీమద్ భాగవతంలో పరీక్షిత్ మహారాజు శుకదేవ గోస్వాములు ఏమిటి ప్రశ్నోత్తర ఉత్తరాల ఆ యొక్క చర్చ శ్రీమద్ భాగవతంలో వచ్చింది. పరీక్షిత్ మహారాజు అడిగిన ఉన్నతమైన ప్రశ్నకి ఏమిటి శుకదేవ గోస్వామి ఇచ్చినటువంటి ఉత్తమ సమాధానాలే ఏమిటి ఈ యొక్క శ్రీమద్ భాగవతం. ఈ శ్రీమద్ భాగవతాన్ని అలా శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజు చెప్పే సమయంలో చాలా మంది విన్నారు. అందులో సూత గోస్వామి ఒకరు అన్నమాట. ఆ సూత గోస్వామి వినిన తర్వాత నైమిషారణ్యంలో కొంతమంది ఋషులు, శౌనకాది ఋషులు అందరూ కూడా ఒక దగ్గర కూడి ఈ కలియుగ ఆరంభంలో ఈ కలియుగ లక్షణాలను తెలుసుకొని ఇందులో జనులు ఎంత ఇబ్బంది పడతారు, ఎంత బాధపడతారు అని వారు తలచి వీరందరి శ్రేయస్సు కోసం, అంటే వీరి యొక్క భవిష్యత్తు మంచిగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు యజ్ఞం చేయడానికి తలపెడతారు. ఆ యజ్ఞం చేసిన తర్వాత యజ్ఞ ఫలంగా సూత గోస్వామి అటుగా వచ్చి శ్రీమద్ భాగవతాన్ని వివరిస్తారు. ఆ శ్రీమద్ భాగవతం వివరించే సమయంలో ఈ యొక్క భాగవతంలో మనం గ్రహించవచ్చు, శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజ్ సంవాదము ఉంటుంది. సూత గోస్వామి నైమిషారణ్య ఋషులు ఎవరైతే ఉన్నారో శౌనకాది ఋషులు, వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాల చర్చ కూడా మనం గమనించవచ్చు ఈ శ్రీమద్ భాగవతం. అలానే కాకుండా ఇంకా ఏమిటి వసుదేవుడు, మళ్ళీ ఇంకా ఎవరు చెప్పారు, రకరకాల భక్తులు వారు వారు చర్చ కూడా మనము ఇక్కడ తెలుసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ యొక్క శ్రీమద్ భాగవతాన్ని పంచదార చిలుకతో పోల్చారు. శ్రీమద్ భాగవతం అంటే ఒక పంచదార చిలుక. ఈ పంచదార చిలుకని ఏ వైపు కొరికి తిన్నా కూడా మధురంగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఎవరైనా ఈ భాగవతాన్ని టచ్ చేసేదాన్ని చదివి దాని మధురమును అనుభవించిన వారు ఏం చేయాలంటే ఇక్కడ చెప్తున్నారు, శ్రద్ధగా ప్రథమ స్కందం నుంచి 1 by 1గా చదవాలి అని చెప్తున్నారు. భాగవతం అనే చిలుక ఎటువైపు కొరికినా మధురంగానే ఉంటుంది. ఆ మధురమును ఎవరైనా ఎక్కడైనా స్టార్ట్ చేసి కొంచెం భాగవతం చదివారు, విన్నారు, తెలుసుకున్నారు, అప్పుడు వారికి భాగవతం చదవాలనే ఆసక్తి పెరిగినప్పుడు వాళ్ళు శ్రద్ధగా ప్రథమ స్కందం నుంచి ఏమిటి ఈ యొక్క భాగవతాన్ని ప్రారంభించి ఒక స్కందం తర్వాత ఒక స్కందం చదవమని ఇక్కడ మనకి సూచన ఇచ్చారన్నమాట. ఈ యొక్క శ్రీమద్ భాగవతాన్ని ప్రభుపాదుల వారు ఇస్కాన్ భక్తుల కోసం ఈ యొక్క పాశ్చాత్య దేశాల్లో ఆంగ్లంలో వారు సంస్కృతం నుంచి తర్జుమా చేశారు. అలా తర్జుమా చేసినప్పుడు ప్రభుపాద వారి గురించి ఇక్కడ చెప్తున్నారు, వారు సంస్కృత పండితులు, తత్వవేత్తలు మరియు ఆధ్యాత్మిక పూర్ణత్వం కలిగిన వారు అవడం చేత ఒక భాగవతాన్ని చక్కగా వారు తర్జుమా చేయటమే కాదు, మనకి ఒక చక్కటి పూర్ణమైనటువంటి భాగవతాన్ని ఇచ్చారు. అయితే ఆయన 10వ స్కందం వరకు, మొదటి భాగం వరకు ఆయన రచించారు. తర్వాత 1977లో ఆయన గోలోకధామం అయిన తర్వాత వారి శిష్యులైనటువంటి హృదయానంద గోస్వామి మరియు గోపీ పరానందన ప్రభు వారు వచ్చి తిరిగి మళ్ళీ సెకండ్ భాగం నుంచి మొత్తం మిగిలినదంతా కూడా ట్రాన్స్లేషన్ జరిగిందన్నమాట. అంటే ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నారంటే ఈ గ్రంథం ఎటువంటిది అంటే అన్ని రకాల వారికి, అంటే సాంస్కృతిక పరంగా ఆలోచించే వారికి, వైజ్ఞానిక పరంగా ఆలోచించే వారికి, ఏమిటి వైజ్ఞానం అంటే సైన్స్, అన్ని రకాల అంటే సంబంధించిన అన్ని రకాల విద్యార్థుల్ని కూడా ఈ యొక్క భాగవతం ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఈ భాగవతాన్ని చదివిన ప్రతి ఒక్కరికి కూడా వారికి ఎటువంటి సమాచారం కావాలో ప్రతి ఒక్క సమాచారం ఇందులో వాడు. అందుకని ఈ భాగవతం చదివినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏమిటి ఇది విలువైనదిగా గ్రహిస్తారు. ముఖ్యంగా భక్తులకి ఏమిటంటే ఇది నిజమైన ఆధ్యాత్మిక గ్రంథం కాబట్టి మనకి ఆధ్యాత్మిక మార్గంలో నడిచే వారికి ఈ భగవంతుని తెలుసుకోవడానికి ఇది ఒక సులభమైన మార్గం. హరే కృష్ణ. శ్రీమద్ భాగవతంకి, శ్రీల ప్రభుపాదికి. రేపు మనం ఈ శ్రీమద్ భాగవతంలో ఉపోద్ఘాతం గురించి చదివి తెలుసుకుందాం. తర్వాత ఇది పూర్తి అయిన తర్వాత శ్రీమద్ భాగవతం ప్రథమ శ్లోకం ఓం నమో భగవతే వాసుదేవాయ అని మనం ప్రారంభించి విస్తృతమైనటువంటి ఆ యొక్క వివరణని మనం తెలుసుకోవడానికి, చర్చించడానికి ప్రయత్నం. హరే కృష్ణ.